అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ ఎన్నికలకు సమర శంకరావాన్ని పూరించుకుంటూ వాళ్ళ క్యాడర్ను, నాయకులను ఎన్నికలకు సమాయత్తం చేసుకుంటూ అన్ని అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటూ ప్రజలకు వచ్చే ఎన్నికల కురుక్షేత్రంలో దేని ప్రాతిపదికన ఓటేయాలి అనేది వివరించడం కోసం ఏర్పాటు చేసుకుంటున్నటువంటి సభలే సిద్ధం. మొదట విశాఖ దగ్గరున్న భీమిలిలో సిద్ధం సభ ఏర్పాటు చేశారు. ఆ సభ సూపర్ సక్సెస్ అయింది. తర్వాత దెందులూరులో రెండో సిద్ధం సభ ఏర్పాటు చేశారు. అది డబల్ సూపర్ సక్సెస్ అయింది. ఇప్పుడు ముచ్చటగా మూడవది, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి పట్టున్నటువంటి రాయలసీమ నడిగడ్డన అనంతపురం దగ్గర రాప్తాడులో ముచ్చటగా మూడవ సిద్ధం సభ కండక్ట్ చేయబోతున్నారు. దాదాపు 10 లక్షల మంది అక్కడికి హాజరయ్యే విధంగా అధికార వైసీపీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. సో ఒక్కసారిగా అక్కడ హాజరయ్యే లక్షలాది మంది చెయ్యబోయే జై వైసీపీ, జై జగన్ నినాదాలతో డెఫినెట్లీ ప్రతిపక్ష పార్టీలకు చెందినటువంటి టీవీ స్టూడియోలు, పత్రికా ఆఫీసులు, వాళ్ళ పార్టీ ఆఫీసుల్లో కూడా ఒక రకమైన ఉలికిపాటు అయితే తప్పకపోవచ్చు. కారణం ఏంటి అంటే ఇప్పటి వరకు నిర్వహించిన రెండు సిద్ధం సభలు కూడా అధికార వైసీపీ బంపర్ హిట్ చేసుకుంది. భారీగా జనం వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాలకు భారీగా స్పందన, ఉరకలెత్తిన ఉత్సాహంతో తన ప్రసంగానికి సభికులు మద్దతు పలికారు. అంటే ఇప్పుడు రాయలసీమ నడిగడ్డన ఆ రెండు సభలకు మించి ప్రతిష్టాత్మకంగా, అది కూడా దక్షిణ భారతదేశంలో ఇప్పటి వరకు కూడా మీరు చూడనటువంటి కని విని ఎరుగని పొలిటికల్ ఈవెంట్ చూడబోతున్నారు అని అధికార వైసీపీ కూడా చెబుతూ వస్తూ ఉంది. దాన్ని తలదన్నే విధంగానే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూడనటువంటి భారీ సభను రాయలసీమ నడిగడ్డన ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి 52 నియోజకవర్గాల్లోనూ ఒక విధంగా మళ్ళీ క్లీన్ స్వీప్ చేయాలి అని 2019లో మొత్తం రాయలసీమ 3 తప్పితే వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. అది కూడా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉరవకొండ ఒకటి, హిందూపురం ఒకటి, ఇక చిత్తూరు జిల్లాలో కుప్పం ఒకటి. ఈ మూడే వైసీపీ తన ఖాతాలో వేసుకుంది. మొత్తం 49 కూడా ఆ మూడే టీడీపీ తన ఖాతాలో వేసుకుంది. ఉరవకొండ, హిందూపురం, కుప్పం 3 టీడీపీ తన ఖాతాలో వేసుకుంటే మొత్తం మిగిలిన 49 కూడా వైసీపీ క్లీన్ స్వీప్ చేసేసింది.
ఈసారి కూడా రాయలసీమలో తన పట్టును నిలుపుకునే విధంగా, రాయలసీమ వేదిక మీద తన సత్తాను చూపించే విధంగా, ప్రతిపక్షాల గుండెల్లో జై జగన్ నినాదాలు రీసౌండ్ వచ్చే విధంగా భారీ ఏర్పాట్లను భారీగా అక్కడ వైసీపీ కార్యకర్తలు రాయలసీమలో ఉన్న 52 నియోజకవర్గాల నుంచి తరలి వెళ్ళబోతూ ఉన్నారు. సేమ్ అక్కడ కూడా జనాల కార్యకర్తల అభిమానుల మధ్యలోకి వచ్చి జగన్ గారు అభివాదం చేయడం కోసం ఫ్యాన్ ఆకారంలో ఒక వాక్వే ఏర్పాటు చేశారు. అండ్ ఎక్కడికక్కడ కూడా గ్యాలరీ లాంటివి ఏర్పాటు చేసి ఎవరు ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఒక సైన్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేశారు, అలాంటి ఇబ్బంది లేకుండా. ఒకటైతే ఫ్యాక్ట్, ఇంతకుముందు చరిత్ర చూడనటువంటి భారీ నుంచి ఒక అతి భారీ బహిరంగ సభ అనంతపురంలో జరగబోతూ ఉంది. విపక్ష కూటమి తెలుగుదేశం జనసేన కలిపి ఒక భారీ సభ పెట్టాలి అని చెప్పి ఆ ఉత్తరాంధ్రలో ఒకటి పెట్టుకున్న లోకేష్ ముగింపు సభ అది అట్టర్ ఫ్లాప్ అయింది. అటువంటి సభలు ఏ స్థాయిలో తెలుగుదేశం పార్టీ క్యాడర్లో ఒక అసంతృప్తికి కారణమయ్యే మనం చూసాం. బట్ ఇటువైపు వైసీపీ నిర్వహిస్తున్న సిద్ధం సభలు వైకాపా శ్రేణులు ఉరకలెత్తిన ఉత్సాహంతో వాటికి పరుగులు పెడుతూ ఉన్నారు. భారీగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాలకు మద్దతు పలుకుతూ ఉన్నారు. అండ్ ఈ సిద్ధం సభ అయితే ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోబోతూ ఉంది.